అమ్మా ఏం చేస్తున్నావే కిచెన్ రూమ్ లా? ఏం చేస్తున్నావు? ఓరి పోడా, అదేంద్రా అంగి అంగి మొత్తం కలర్లు పెట్టుకొని వచ్చినావు, మొత్తం మాపుకున్నావు. ఆ పిండితో పోతాయిరా, ఇటు పోయి వచ్చినావురా? ఏ ఇయ్యాల ఉగాది అన్నీ, అందుకే రంగులు ఆడుకున్నాం నేను మా దోస్తులం. ఓయ్ పోడా, ఇవాళ ఏమన్నా హోలీ అనుకుంటున్నావారా? ఉగాదిరా అంటే మనకు కొత్త సంవత్సరం, అందుకేనే హోలీ ఆడుకున్నాం. సరేగాని అమ్మ, బూరెలు చేస్తున్నావా? మంచిగా బూరెలు చేసినావా? ఇంకేం చేసినరా బూరెలు? నా పని ఎక్కడి పని అక్కడనే ఉన్నది, పని అయితే పనిరం లేదు, ఇంకా బూరెలు చేసినావా అని అంటున్నావు. అమ్మ బూరెలు చెయ్యి మంచిగా తిందామే. సరే సరే చేస్తా తీరా, బూరెలు చేసుకుందాం మంచిగానే. కానీ నువ్వు పోయి ఒక రెండు మామిడికాయలు ఇవాళ నన్ను అరకరా పోపో, మనం ఉగాది పచ్చడి ఇయ్యాల ముందు. పోరా. సరే అమ్మా, మామిడికాయలు తెంపుకొత్తా. ఓరి కడ్డు కూడా దొంగతనం దింగతనం చేసావు రవి, అడుగు అడుగు తిత్తారు మనకు. ఆ సరే అమ్మా పోయత్తా. మా దోస్తుగాను లేడున్నారో ఏమో పోరాన్లు, ఒకసారి ఫోన్ చేస్తా. అరే మామ ఎక్కడున్నవరా నువ్వు? తొందరగా ఇక్కడ ఊరు పక్కకున్న మామిడి తోటకు రారా, మామిడికాయలు తెంపకపోదాం మంచిగా. అరే రారా బై, భయపడతావేందిరా, ఇవాళ ఉగాది కర్రా, ఉగాది పచ్చడి చేసుకుందాం రా మంచిగా, తొందరగా రారా. అరే మామ వచ్చిన మామ. సరే గాని ఈ తోటలో ఎవరు లేరారా? ఎవరన్నా ఉంటే అడుగుదాంరా, అడిగితే మంచికొక రెండు ఇస్తారు, తీసుకొని పోయి మంచిగా మామిడికాయ తొక్కు పెట్టుకుందాం రా. అరే మామ మామిడికాయ తొక్కు కాదురా, ఉగాది పచ్చడి చేసుకోవాలరా, మంచిగా ఉంటది. అయినా మనం ఇక్కడ అడిగినామనుకో మంచికి రెండే ఇచ్చి పంపిస్తారా, మంచికి ఒక పదివేల వాటకపోదాంరా మామ, మంచిగా లేరు తోట్ల, బగ్గ వేసుకోవచ్చురా మామిడికాయ పచ్చడి, మంచిగా బెల్లం వేసి వేపాకు ఇంకా ఏమేమో బాగానే ఎత్తారు కర్రా, మంచిగా తీయగా చేదు పుల్లగా వస్తుంది, మంచిగా ఉంటదిరా, బగ్గ వేసుకోవచ్చు పచ్చడి. ఆ సరేరా మామ, నువ్వు ఎట్లా అంటే అట్లనే రా బాయ్. సరే మరి పటపట తెంపురా బాయ్, చూస్తున్నావేంద్రా ఇంకా? ఆ సరే మామ తెంపుతా, నువ్వు కూడా తెంపు మామ, తెంపి ఇక్కడ కుప్ప పెట్టు. అరే మంచిగా కిందనే ఉన్నాయి మామ, అందుతున్నాయి చేతికి, తెంపుకుంటా ఈడ కుప్ప పెడదాం. అబ్బా మామ మస్తు తెంపినావు మామ, సరిపోతాయి మనకి ఇవి, తీసుకుపోదాం ఇక ఇక్కడ నుంచి మంచిగా పోయి పచ్చడి వేసుకుందాం. ఆ సరే మామ పామరి పోదాం ఇక. అరే దొంగ విధవల్లారా, ఏం చేస్తుండ్రా మీరు ఇక్కడ? నా తోటలోనే మామిడికాయలు దొంగతనం చేద్దామని వచ్చారా దొంగలేదాలారా? అంటే అంటే ఇవాళ ఉగాది కదా, అందుకని మంచికొక రెండు మామిడికాయలు తీసుకుపోయి పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాం అంతే అక్క. అరే దొంగ విధవల్లారా, రెండు మామిడికాయలు తెంపుకుంటే ఏం కాదు కానీ పెద్ద కుప్పనే పెట్టిల్లు అవన్నీ ఏం చేస్తారా మామిడికాయలు? పోయి అమ్ముకుంటారా? నీ సంగతి ఇట్లా కాదురా. పంచాయతీకి వినిపించి మంచికి ఐదు వేలు, సిర ఐదు వేలు జరిమానా వేపిస్తారా? ఎట్లయితే అట్లే. అయ్యో ఏంది మామ, ఈ తోట అక్క భలే వచ్చిందేంది? ఇప్పటిదాకా లేనే లేదు, ఎక్కడి నుంచి వచ్చింది అసలు? అయ్యో ఎట్లా మామ ఇప్పుడు? అరే ఇంకా ఏం మాట్లాడుతుండ్రా? నడవండ్రా గ్రామ పంచాయతీకి, మీ సంగతి చెప్తా. దొంగ విధవల్లారా. అయ్యో అయ్యో అక్క, ఇంకొకసారి తెంపమక్క మామిడికాయలు, ఏదో పొరపాటున అట్లా వచ్చినాం. ఇగో ఈ గాడిద కడ్డే నన్ను ఫోన్ చేసి మరి పిలిపించిండు మీ తోటకి. మంచికి ఒక రెండు అడుక్కొని తెంపుకపోదాంరా అని అంటే, ఏ అడుగుతా రెండే ఇస్తారు, దొంగతనం చేద్దాం, మంచికి ఒక పది పదిహేను తెంపుకపోదాం అని అన్నాడు ఈ దొంగ కడ్డు. అయ్యో అక్క వదిలే అక్క ఈసారికి మమ్మల్ని. అవునక్క ప్లీజ్ అక్క, ఈసారి వదిలేయక్క, ఇంకొకసారి దొంగతనం చెయ్యమక్క మీ తోటల. అరే దొంగ విధవల్లారా, మీ అమ్మ నాన్నకు ఫోన్ చేయండి రా, ఇక్కడికి రమ్మనుండ్రా. ఇప్పుడే ఫోన్ చేసి మీ అమ్మ నాన్న నాన్న రమ్మనుండ్రా, పని చెప్తా. అయ్యో అమ్మ, నేను మామిడికాయలకి దొంగతనంకి వచ్చినమ్మా, ఇక్కడ దొరికినా. నువ్వు రెండే తెంపుకరమ్మన్నావు కానీ నువ్వు సంతోషపడతావని ఒక పదివేల తెంపుకొద్దామని తెంపినా. ఇక్కడ మామిడికాయ తోట అక్క వచ్చింది, మమ్మల్ని దొరకబట్టిందమ్మా. నిన్ను రమ్మంటుంది, రాయే కొంచెం తోటలకి. నీ కొడుకుని మామిడికాయలు దొంగతనం చేయమని గిట్టనే పంపిస్తావా? నీకేమైనా బుద్ధుందా? అయ్యో అయ్యో గట్ల కాదమ్మా, నా కొడుకుని ఒక రెండు మామిడికాయలు తెంపుకరమ్మని చెప్పిన, తోటలను అడిగి తెంపుకరమ్మని చెప్పిన. ఈ దొంగన బాంజన కొడుకు దొంగతనం చేస్తాడని నేను అనుకోలేను. ఏమి మీ చుట్టాల తోట అనుకుంటున్నావా ఏంది? అడిగి తెంపుకరమ్మనతందుకు ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి? అయ్యో నా గురించి ఏమనుకుంటున్నా అమ్మా, నేను నేనేమనుకుంటలేనమ్మా నా గురించి. నేను ఒక రెండు మామిడికాయలు అడిగి తెంపుకరారా అని మావాడికి చెప్పా, వాడు ఇట్లా చేస్తాడని నేను అనుకోలేనమ్మా. ఈసారి వదిలేయండి, ఇంకొకసారి తెంపారు అని మా వాళ్ళు. అరే ఇవన్నీ కాయలు ఇప్పుడు నేనేం చేసుకోవాలా మరి? అన్ని కాయలు తెంపి కుప్ప పెట్టిండు, సగానికి సగం గిట్లనే ఉంటదా? ఇప్పుడు ఏం చేయాలి నేను ఈ మామిడికాయల్ని? అరే ఏం చేసుడేంది, తొక్కు పెట్టుకోపో పోయి మంచిగా, లేకపోతే ఇక ఉగాదేనా పచ్చడి చేసుకోపో. బాగా మాట్లాడుతున్నావు, నా మీదకే కోపం రాబడుతుంది. నీ కొడుకుని భయంలో పెట్టుకో ముందు. దొంగ ముఖపోడు వాడు ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకుని ఒక్క మాట అన్నా కానీ మంచిగా ఉండదు, మర్యాద ఉండదు. ఏమనుకుంటున్నావేమో నా గురించి నీకు తెలియదు నీకు. నా తోటలో మామిడికాయలు కొట్టేసి నన్నే బెదిరిస్తున్నా? మీకు గింత భయం లేదు. మీ సంగతి చూస్తా ఎట్లయితే అట్లా అయ్యాల. గ్రామ పంచాయతీకి పిలిపించి పంచాయతీ పెట్టిపిత్తా నీ కొడుకు మీద. ఇగో ఈ పక్క పంటి గుడ్ల మల్లిగాని మీద కూడా పెట్టిత్తా. అయ్యో ఇంకొకసారి దొంగతనం చెయ్యమక్క, ప్లీజ్ అక్క. గ్రామ పంచాయతీకి పిలిపిస్తే మా ఇజ్జత్ పోతుంది అక్క, ప్లీజ్ అక్క, పిలిపియకక్క. అవునక్క, అద్దక్క, పిలిపియకక్క గ్రామ పంచాయతీకి. ఇంకొకసారి దొంగతనం చెయ్యమక్క, వదిలేయక్క మమ్మల్ని. ఆరా నీకు ఇంకా మామిడికాయ తోటలే దొరకలేవారా? ఏడ తోట లేనట్టు, ఏడ మామిడికాయ చెట్లు లేనట్టు వీళ్ళ తోటలకే వచ్చిండు. ఆ వేరేళ్ళని అడిగితే ఎన్నంటన్ని మామిడికాయలు ఇస్తారు మనకు. ఇది ఒకటే తోట ఉన్నదేంది, పెద్ద బంగారం లాంటి తోట. బాగానే మాట్లాడుతున్నావు. మరి అట్లాంటప్పుడు నా తోటకు ఎందుకు వదిలేసినావు నీ కొడుకుని? వేరే తోటకే పంపిస్తే అయిపోవు కదా. ఇప్పుడు ఈ మామిడికాయలన్నీ ఏం చేసుకోవాలి నేను? ఈ మామిడికాయలు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ పైసలు కట్టించి ఇక్కడ నుంచి పోండి, లేకపోతే గ్రామ పంచాయతీకి పిలిపిస్తా. ఎట్లయితే అట్లా. అరే బాగా బెదిరిస్తున్నావు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అని. ఈ తెలియని పొరగాళ్ళేనాయే బాగా మాట్లాడుతున్నావు. సరే పిలిపి గ్రామ పంచాయతీకి వచ్చి మాట్లాడతాం, ఎట్లయితే అట్లా అయ్యాలా పండగోలే. అయ్యో అక్క, ఈ పెద్దమ్మ మాటలు పట్టించుకోకక్క, ఆమె కోపం వస్తే ఇట్లానే మాట్లాడుతుంది. ఇంకొకసారి మేము తోటలో దొంగతనం చేయమక్క. ఈ మామిడికాయలకి ఎన్ని పైసలు వస్తాయో అన్ని ఇచ్చేస్తాం, మమ్మల్ని వదిలేయక్క ఈసారికి.
సరే సరే, ఈసారికి వదిలేస్తా. ఒక వంద రూపాయలు.
ఇగో తీసుకో అక్క, వంద రూపాయలు ఇక్కడ పెట్టిన. ఈ వంద రూపాయలు మా అవ్వ ఇచ్చింది, దుకాణంలోకి పోయి సామాన్లు కొనుక్కరాపో, పప్పు బెల్లం బూరెలు చేసుకుందామని అన్నది. అయ్యో ఇక్కడ ఉన్నాడుగా ఈ దరిద్రుడు, ఫోన్ చేసి మామిడికాయలు తెంపుదాం దారా నన్ను పిలిచి ఇక్కడ నన్ను ఇరికిచ్చిండు దొంగ కడ్డు. నా వంద రూపాయలేమో ఇప్పుడు నీకు ఇవ్వాల్సి వచ్చింది.
అవన్నీ నాకేం అవసరం కానీ సరే వంద రూపాయలు ఇస్తున్నావా, సరే తీసుకుంటా. ఆ మామిడికాయలు కూడా పట్టుకొని పోతాయి మా ఇంటికి. ఇక ఇక్కడ ఉంటే ఖరాబ్ అయితే మామిడికాయలు కూడా మా ఇంటికి పట్టుకొని పోతాయి. ఏం చేయాలి ఇక, పోయే వాళ్ళకన్నా అమ్ముకుంటే.
ఆ సరే అక్క, తీసుకపో అక్క మామిడికాయలు. సరే అక్క, పోతామక్క, మేము కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం ఇక. అరే నీకేమైనా బుద్ధి ఉందా? ఎందుకు ఇచ్చినవురా పైసలు వంద రూపాయలు? దాన్ని చూస్తే అసలు ఈ తోట యజమాని లెక్కనే లేనేలేదు, దయ్యం ముఖం వేసుకొని. నాకెందుకో డౌట్ వస్తుందిరా.
డౌట్ ఏంది డౌట్ ఏంది పెద్దమ్మ, ఇంకా మళ్ళా గ్రామ పంచాయతీకి పిలిపిస్తానన్నది. పోతే పోని వంద రూపాయలు పాని మనం ఇంటికి పోదాం.
అవునమ్మా, పా పోదాం, ఇంటికి పోదాం పదా.
సరే అమ్మా, పోదాం పా అమ్మా ఇంటికి. ఇక అయింది ఏదో అయిపోయింది, ఇంకోసారి దొంగతనం చేయగాని పా ఇంటికి పోయి బూరెలు చేసుకుందాం పా ఇక. ఆరా కడ్డు, నా వంద రూపాయలు పోగొడితే అటు ఇటు చేసి. ఇప్పుడు మా అవ్వ తిడుతుంది నన్ను, సామాన్ లేదురా నన్ను. ఇప్పుడు ఏం చేయాలరా నేను? నువ్వేం బాధపడకు పిల్లగా, ఆ వంద రూపాయలు నేను ఇత్తతి నీకు. మావాడు చేసిన తప్పుకి నువ్వు వంద రూపాయలు పోగొట్టుకున్నావు, నేను ఇత్తతి వంద. సరే పెద్దమ్మ, thanks పెద్దమ్మ, నువ్వు వంద ఇస్తే నాకు సంతోషమే. పోయి ఇక సామాన్లు తీసుకపోతా దుకాణంలోకి పోయి మంచిగా బూరెలు చేసుకొని తింటాం ఇక. ఇంకొకసారి దొంగతనాలకు రావద్దు పెద్దవయ్య మామిడి చెట్ల. అవును మామ, ఇంకొకసారి దొంగతనం చేయొద్దు మామ మామిడి తోటలల్లా. అడుగుదాం, అడుగు తిత్తారు ఎవరన్నా ఒకళ్ళు, లేకపోతే కొనుక్కుందాం పైసలు ఇచ్చి. అబ్బా, నా కొడుకుకు ఇప్పుడు బుద్ధి వచ్చింది. నేనేం చెప్పిండ్రా నీకు? అడిగితే మనకు ఇవ్వాలని ఇస్తారు. ఒక రెండు కాయలు ఏమంటే ఉగాది పచ్చడి చేసుకుంటా. వట్టి వచ్చి ఇక్కడ దొంగతనం చేసి ఆ దయ్యం ముఖం దానికి వంద పెట్టి వట్టి అంత లొల్లి పెట్టుకున్నట్ట. సరే అమ్మా, ఇంకొకసారి అట్లా చెయ్యం. సరే ఇక పోదాం పా ఇంటికి పోయి మంచిగా బూరెలు చేసుకుందాం. చూసింది కదా ఫ్రెండ్స్, మా వాడిని మామిడికాయలు అరకరారా పోరా అని పంపిస్తే దొంగతనం చేసింది ఇక్కడ. చూసిరారా అంటే కాలు వచ్చే మనిషి మావాడు. మీరు కూడా మీ పోరాళ్ళని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. ఉగాది పచ్చడి కోసమనని అటు ఇటు పంపించకండి. గిట్టనే మా పోరలు లెక్క దొంగతనం చేస్తే ఇజ్జత్ పోతుంది. అయ్యో అయిపోయింది అని. సరే ఫ్రెండ్స్, మీకు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.